ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
నమస్కారం, ఫిబా ఇండియా Telugu పాడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం, కష్ట సమయాల్లో నేను ధైర్యంగా ఎలా పొందగలను? How can I find courage in times of trouble? మన జీవితంలో ఎవ్వరూ కూడా కష్టం రావాలని కోరుకోరు. కానీ నిజం ఏంటంటే అందరూ దాన్ని తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ క్షణాల్లో మనం అడిగే ప్రశ్న, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది దేవా అని కాకోకుండా, అలాంటి సమయంలో నేను ఎలా స్పందించాలి అని అడగాలి. నిజం చెప్పాలంటే మనం అందరూ ఒకేలాగా రెస్పాండ్ అవుతాం. కష్టం వస్తే ముందు భయపడతాం, గుండెల్లో గలిబిలి, ఇప్పుడు ఏం చేయాలి దేవా, ఏం జరుగుతుంది అనే ప్రశ్నలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. నిజమే కదా? ఒక్కసారి మనసు బలహీనంగా అవుతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం దేవుని పిల్లలం. మనం బలం మనలో ఉండకపోవచ్చు, కానీ మన బలమైన దేవుడు మనతో ఉన్నాడు. అందుకే ఎటువంటి కష్టం వచ్చినా మనం ధైర్యంగా ఉండగలం అనిపిస్తుంది. ప్రార్థించడం ద్వారా ధైర్యాన్ని పొందుకోవచ్చు. భయాన్ని దేవునితో పంచుకోవడం నిబంధన కాదు, అది ఒక బంధం. దావీదు జీవితం చూడండి. సమస్యల్లో ఆయన భయపడలేదు. అయితే ఆయన ఏం చేశాడు? ఆయన తన భయాన్ని, బాధను, కోపాన్ని కూడా దేవునితో ఆత్మీయంగా పంచుకున్నాడు. అలాగే మనం కూడా ప్రతి ఒక్క విషయాన్ని దేవునితో షేర్ చేసుకోవచ్చు. అయితే మనం మొదటిగా ఏం చేయాలి? ఆయన చేసిన వాగ్దానాలని పట్టుకొని నిలబడాలి. యెషయా నలభై ఒకటి పదవ అధ్యాయంలో, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే. ఈ వాక్యం దావీదు జీవితంలో నిజమైంది. అది నీ జీవితంలో కూడా నెరవేరబోతుంది. అయితే నీవు చేయాల్సింది ఒకటే, నీ దృష్టి కష్టం వైపు కాకుండా కష్టం నుండి బయటకు తీసుకొచ్చే దేవుని వైపు చూడు. నువ్వు ఇప్పుడు ఉద్యోగం కోల్పోయి ఉన్నావేమో, కుటుంబాన్ని ఎలా పోషించాలి అని ఒంటరిగా ఏడుస్తున్నావేమో, ఎవరు చూడలేనప్పుడు కృంగిపోతున్నావేమో, మనుషులు నిన్ను వదిలేసినప్పటికీ దేవుడు నిన్ను వదలడు. యేసును ఆశ్రయించు మిత్రమా, ఆయన్ను శ్రద్ధగా పిలువు. ఆయన మాటలు నీకు ధైర్యాన్ని ఇస్తాయి. దేవుడు మన పరిస్థితిని వెంటనే మార్చ మార్చపోవచ్చు, కానీ నీకు ప్రశాంతత, నెమ్మది కలిగిస్తాడు. ఈ మాటలు నీకు చిన్న ధైర్యాన్ని ఇచ్చాయని ఆశిస్తున్నాను. అయితే మీ ఫ్రెండ్స్తో కూడా ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాట్లాడండి, వారు కూడా ధైర్యాన్ని పంచిన వారు అవుతారు. ఈ యొక్క వాక్యాన్ని ఈ రోజంతా మీరు క్లెయిమ్ చేసుకొని ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దేవునిలో బలపడతారని, దేవుడు మీకు తోడైండి మిమ్మల్ని నడిపిస్తారని నేను నమ్ముచున్నాను. మీరు కూడా చిన్న ప్రార్థనతో ఈరోజు మొదలుపెట్టండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.